హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, నేను గారెల పిండి ఎట్లా కలపాలో చూపిస్తాను. దానికోసం కొత్తిమీర, కొంచెం పుదీనా ఉంటే తీసుకున్నాను. ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర వేసినాను. ఇంకా దానిలోకి సరిపోను మనం సాల్ట్ వేసుకున్నాము. దాదాపు నేను ఇదిగోండి, ఇదేమో మన పుదీనాని కొంచెం కొత్తిమీర ఉన్న పుదీనా మిక్సీ పట్టుకోవడానికి వేసుకున్నా. మిగతాది కరివేపాకును పుదీనా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకా సాల్ట్ తీసుకున్నాను అనమాట. పావు కేజీ పచ్చిమిర్చికి సరిపోను ఒక దాదాపు పది స్పూన్ల సాల్ట్ తీసుకున్నాను. అంటే మనకు టీ గ్లాస్ అవుతుంది అనమాట. సో అంటే నేను తీసుకున్న కొలతల ప్రకారం తీసుకున్నాను అనమాట. అంటే ఇక మనము కేజీకి ఒక రెండు స్పూన్ల లెక్కన నేను ఐదు కేజీల పిండి పప్పులు అవన్నీ కలిస్తే ఐదు కేజీలు అవుతాయి కదా. సో నాలుగు కేజీల పిండి అనమాట. ఒక కేజీ పప్పులు అవి కలిపేసి నేను పది స్పూన్లు తీసుకున్నాను. ఒక వంద గ్రాములు, వంద నూట యాభై గ్రాముల వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి మనం. సో ఇదండి బియ్యం పిండి అనమాట. అంటే వరిపిండి నాలుగు కేజీలు పట్టించుకున్నాను అనమాట. నేను నేను ఎందుకంటే ఫస్ట్ దసరా ముందే చేసేది, ఇంకా టైం లేక కుదరక నేను ఇంకా భవానీ దీక్ష తీసుకున్నాను కదా, అందుకోసమని ఇంకా టైం కుదరలేదు. పిల్లలు కూడా అబ్బాయి ఏం వద్దులే అమ్మ, మేము తినము ఇప్పుడు రెస్ట్గా అని చెప్పేసి అని అంటే ఇక సర్లే ఇక వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ ఒకటి గ్యాస్ కూడా లేకుండా ఒకటే బండి ఉంది, ఇంకా అదైపోతే ఇబ్బంది అవుద్ది కదా. ఇంకా నేను మొన్న వినాయక చవితి అప్పుడు రెండు సిలిండర్లు తీసుకున్నాను అనమాట. దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది ఉండే. ఇంకా నాలుగు కేజీల పిండిలోకి ఒక హాఫ్ కేజీ శనగపప్పుని, హాఫ్ కేజీ బొబ్బరి పప్పు చక్కగా కడిగి నానబెట్టుకున్నాను అనమాట. నానిన పప్పు పోస్తున్నాను. నేను ఎక్కువ బొబ్బరి పప్పుతోనే చేస్తాను, చేస్తే మొత్తం కంప్లీట్ నువ్వులు చేత్తో చేస్తాను అనమాట. సో అందులోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు అనమాట. ఇంకా తరిగిన కొత్తిమీరని, పుదీనా అనమాట, సారీ కరివేపాకు పుదీనా అనమాట. సన్నగా తరిగి పెట్టుకున్న మంచిగా చక్కగా ఒక టెన్ రూపీస్ కరివేపాకును ఇంత పుదీనా తీసుకున్నాను. కొంచెం ఏమో మిక్సీ పట్టుకున్నాను అనమాట. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఇంకా ముద్ద మొత్తం వేస్తున్నాను. ఇంకా సరిపోదన్నమాట కారము. పావు కేజీ పచ్చిమిర్చిని ఒక రెండు మూడు స్పూన్ల కారం వేసేసుకున్నాను. ఎందుకంటే పప్పులన్నీ అన్ని పప్పులు ఉన్నాయి కాబట్టి కేజీ పప్పు కదా, అందుకోసమని నేను పది స్పూన్ల కేజీకి రెండు స్పూన్ల లెక్కన సాల్ట్ తీసుకున్నాను అనమాట. అట్లాగే కారం వేసుకున్నాను. గోరువెచ్చటి నీళ్ళతోని పిండి కలుపుకోవాలన్నమాట. లేదా వేడి వేడి నూనె, మసలే నూనె తీసుకొచ్చుకొని ఒక టీ గ్లాస్ అంత మసల పట్టేసి కలుపుకోవాలి ఎప్పుడు కానీ, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట గారెలు అనేవి. ఇంకా అది ఫస్ట్ ఇట్లా మొత్తం అన్నీ వేసినాక కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా ఉండలు లేకుండా అంతా కలిపేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడే నూనె నీళ్ళు పోస్తామనుకో, ఆ పిండి ఒక దిక్కు, ఆ ఉప్పు కారాలు ఒక దిక్కు ఇట్లా అయితే, అందుకోసమని మొత్తం ఫస్ట్ ఆ పొడి పిండి అంతా కలిపేసుకోవాలి. మనం ఏ ఏ పలహారం చేసినా ఇట్లా ఫస్ట్ ఉప్పు కారం అవన్నీ వేసుకున్నాక ఫస్ట్ కలపాలి. కలిపిన తర్వాతనే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకా నాకు బండిలు ఒకటే ఉండే టైం పదిహేను రోజులు కాలేదన్నమాట సిలిండర్లు బుక్ చేసి. దానివల్ల నేను అప్పుడు ఒకటి మాకు వినాయక చవితి అప్పుడు మా కవిత దగ్గర ఒకటి తీసుకున్నాం, మాదొకటి బుక్ చేసిన అనమాట. మళ్ళీ తర్వాత వాళ్ళకి బుక్ చేసి ఇచ్చేసరికి నాకు ఫిఫ్టీన్ డేస్ కాక మళ్ళీ నాకు బుకింగ్ కాలేదన్నమాట. అందుకోసం ఆగి ఇంకా అవసరం లేదు అని చెప్పేసి ఇంకా చేయలేదు. మా పెద్ద ఆడపడుచు చేస్తే తను కొన్ని ఇచ్చిందనమాట గారెలు, ఇంకా అవే తిన్నారు వాళ్ళు. ఇంకా అంత టైం ఎక్కడిది వాళ్ళకి, ఇంకా టీవీలు చూసడమే సరిపోయింది అనమాట. ఇంకా నాకేమో అటు పూజ దగ్గరికి టెంపుల్కి వెళ్ళడం, ఇంకా అమ్మవార్లను చూడడానికి వెళ్ళడం, ఈ పూజతో నాకు సరిపోయింది. అందుకే చేయలేదన్నమాట. చేయొచ్చులేమో పండుగ అయిపోయినాక సిలిండర్ వచ్చినాక చేసుకుందామంటే ఆగినాను. ఇంకా ఏదైతే అది అవని అని చెప్పేసి ఇంకా సిలిండర్ రాలేదన్నమాట. రాకముందే చేస్తాను, ఇంకా పండగ అయితే ఎట్లా అయిపోయింది, బిజీ అంతా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా గోరువెచ్చటి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. గోరువెచ్చటి నీళ్ళు అయితేనే బాగుంటుంది అనమాట మనము ఈ గారెల పిండికి. లేదా వేడి నూనె, మసలే నూనెను కూడా ఆ పిండిలో అట్లా పోసి అంత పొడి కలిపినాక వేసుకోవచ్చు అనమాట. లేదా గోరువెచ్చటి వాటర్ అయినా. ఇంకా వాటర్ కర్ర కరుగు కాలుతున్నాయి కదా, అందుకోసమని నేను గరిటె తీసుకున్నాను. ఇక కలిపేసి అదంతా కలిపినాక తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు అని చెప్పేసి ముందైతే అంత చుట్టూ వాటర్ వేస్తున్నాను. ఇంకా ఏదైతే అది పండగ అయితే పండగ అయితే అయిపోయింది కదా అని చెప్పేసి ఇక సిలిండర్ తెచ్చి బయట పెట్టేసుకున్నాను అనమాట. సరే అయిపోతే ఎట్లాగో రైస్ కుక్కర్ ఉంది కదా, రైస్ కుక్కర్లోనే వండేసలే వండేయచ్చులే అని చెప్పేసి అట్లా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. పండగ తెల్లవారి పండగ తెల్లవారి కూడా కాదు, పండగ అయిపోయినాక టూ డేస్కి చేసిన అనమాట. ఎట్లాగో హాలిడేస్ అయిపోయినాయి, నాకు పెద్ద అదేమో అనిపించదు అని చెప్పేసి వాళ్ళు కూడా పిల్లలు కూడా చేద్దాంలే మమ్మీ అనేసి అంటే ఇంకా సరే వాళ్ళే కదా చేసేది, నేను మామూలుగా కాల్చుకుంటే సరిపోద్ది అని చెప్పేసి నేను కలిపేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ వేసిన అనమాట, నాలుగును ఆ పప్పులతోనే ఐదు కేజీలు అవుతాయి అట్లా.
అట్లయితేనే కొంచెము ఎవరికైనా ఇవ్వడానికైనా అట్లా సరిపోతాయి అన్నమాట మనకి. అందుకోసమని ఐదు కేజీలు చేసిన. మామూలుగా అయితే మూడు కేజీలు అట్లా చేస్తాను. ఇంకా వేరే మడుగులు అవి చేయలేదు అనమాట. అంటే జంతికలు అవి చేయకుండా డైరెక్ట్ ఇవే చేసుకున్నాను. మళ్ళీ ఒకటి పప్పులు ఉండేదన్నమాట, బొబ్బరి పప్పు ఉంది, సో నువ్వులు కూడా ఉన్నాయన్నమాట. అందుకోసం కొంచెం ఎక్కువనే, ఎందుకంటే మనకి బియ్యం కూడా అదే కదా, చేయడం ఏముంది, కొంచెం శ్రమ అనుకోకుండా చేసేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి కలిపేసుకున్నాను. అందుకే ఇంకా అట్లా ఫస్ట్ మొత్తం కలపాలంటే ఇంకా రెండు చేతులు పెడితేనే కలుస్తుంది. ఫస్ట్ అయితే ముందు ఒక చేతితోని ఇట్లా ముద్ద ముద్ద కలుపుకుంటే పక్కకు పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత మళ్ళీ అంతా కలిపేసి మళ్ళీ కలుపుకోవచ్చు అని చెప్పి పిసుక్కుంటాను. ఫస్ట్ కలిపేసుకున్నాను అనమాట. ఓన్లీ ఇంకా కలపడమే. ఇట్లా కలిపినామనుకో ఈ మెయిన్ గారెలు చేయడానికి కలపడంతోనే ఉంటుంది అనమాట పని కుదరడము అది ఇది అని చెప్పేసి. ఫస్ట్ కలపడము కరెక్ట్గా కలుపుకుంటే మనకు టేస్ట్ అన్నది వస్తుంది అనమాట గారెలకి. ఈసారి కొంచెం పచ్చిమిర్చితో చేసిన ఎక్కువ సగం ఇది సగం అది వేస్తారు, ఒక్క రెండు స్పూన్లు అట్లా కారం వేసుకున్నాను. ఆకులతోని కలర్ అట్లా వేరే రావాలని చెప్పేసి నాకు అట్లా చేసుకున్నా. కొంచెం స్పైసీగా చేయమని చెప్పి పిల్లలు కూడా ఒకటి రెండు తిన్నా సరిపోతుంది, పప్పులు బాగా అయ్యి నములుతా ఉంటే ఇట్లా అది కావాలంటే అందుకోసమని పప్పులు కూడా ఎక్కువ వేసినాను. ఇంకా కేజీ పప్పు అర కేజీ అర కేజీ అదంటే చూడండి, కేజీ అంటే ఎంత పప్పు అవుతుందో ఇంకా ఉబ్బినాక ఫాస్ట్గానే అయిపోతుంది. ఏం లేదు, ఒక రెండు మూడు గంటలు కూర్చున్నామంటే ఈజీగా అయిపోద్ది. మేము ఏం చేస్తామంటే మొత్తము ప్రెస్ మీద ముద్దలు చేసి ప్రెస్తో నొత్తేసుకొని ఒక పేపర్ల మీద వేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఒకేసారి అన్నీ చేసి పెట్టేసుకొని కాల్ చేసుకుంటాం అనమాట. ఇంకా అట్లా కొంచెం కొంచెం అట్లా పిండి కలిపేసుకున్నాను. ఇంకా దసరా వీడియో కూడా ఉంది, అది పెట్టడానికి ఇంకా టైం ఉండట్లేదు. సో అది కూడా ఉంది, చూ పెడదాం. ఇంకా అట్లా ఫస్ట్ అంతా ముద్దలన్నీ పక్కకు పెట్టేసాక మళ్ళీ అంతా కలిపేసి ఆ బేషన్లో వేసుకొని రెండు చేతులు పెట్టేసి కలిపినా ఇంకా లాభం లేదని చెప్పేసి ఒక చేతితో అయితే అస్సలు కావడం లేదు. అట్లా మొత్తం కలిపేసుకున్నాం అనుకో త్వరగా అయిపోద్ది అనమాట. ఫస్ట్ మామూలుగా అంతకుముందు అయితే నేను బాగా చేసేదాన్ని పిల్లలు చిన్న వాళ్ళు ఉన్నప్పుడు. ఇంకా అక్కడనే టేబుల్ మీదనే పెట్టుకొని కిచెన్లోనే ఉండి ఒక హాఫ్ కేజీ కలిపి చిన్నగా చిన్న డబ్బాలో చేసేదన్నమాట, అట్లా తింటారని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ఇవి తినడు కూడా తినట్లేదు పిల్లలు. ఎప్పుడు ఆమె కాలేజీ పోతుందా, వచ్చినాక ఒకటి రెండు తింటుంది అంతే. ఒక మటు ఇటు నములుతాడు అనమాట. సో అట్లా దాని నిండా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా కొంచెం పక్కకు పడింది, అది ఏమన్నా ఇసుకుందా అని చెప్పేసి చూసినాక అది ఏమీ లేదు. సో ఇట్లా కలిపేసుకొని చిన్నగా ఉండలు చేసి ప్రెస్ మీద ఒత్తుకోవడమే అనమాట. సో అది మాత్రం పెట్టలేదండి. Thank you అండి. మీ jyothi kamjula sagara ఉంటానండి. బాయ్.